దసరా స్టాక్ మాత్రం చాలా ఫుల్ గా వచ్చింది. ఎందుకంటే వీడియో మాత్రం మొత్తం ఎండ్ వరకు చూడండి. హాయ్ అండి, welcome to KB fashion. ఎందుకంటే కేబీ ఫ్యాషన్ లో మనకి ఇప్పుడు సీజన్ ఎలా ఉందంటే దసరా సీజన్ ఉంది. దసరా సీజన్ లో మనకు తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు వెరైటీస్ కావాలి. ఆ వెరైటీ మాత్రం ఈ వీడియోలో చూపిస్తున్నా. ఖచ్చితంగా మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసిన తర్వాత మీకు ప్రతి ఐటమ్ ఏది బెస్ట్ అనిపించిందో ఒక్కసారి మాకు కాల్ చేసి చెప్పండి. లేదంటే వీడియో కాల్లో చూపించమంటే ఖచ్చితంగా వీడియో కాల్లో చూపిస్తాను. మనకు తక్కువ ప్రైస్ లో సూపర్ వెరైటీస్ ఇప్పుడు నేను వీడియో కాల్లో పెడుతున్నా. ఆ మన యూట్యూబ్ లో చూడండి. ఎందుకంటే ప్రతి టైంలో నేను ప్రతి వేరే వేరే ఐటమ్స్ వేసాను. ఎందుకంటే ఇప్పుడు కూడా పెడుతున్నది ఫ్యాన్సీ ఐటమ్ లో ఇది తక్కువ ప్రైస్ లో సూపర్ ప్లెయిన్ సారీ మొత్తం చూడండి. ప్లెయిన్ సారీ వస్తుంది, ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంటుంది. దీనిలో పళ్ళు కూడా బాగుంటది, సారీ కూడా చాలా బాగుంటుంది, ఐటమ్ కూడా బాగుంటది. ఈ సారీ చూడండి,
कपड़े कपड़े का नाम भी बोलो।
ఎందుకంటే ఇది వివింగ్ లో ఉంది, హ్యాండ్లూమ్ చీర ఉంటది, మెత్తదనంలో జార్జెట్ లో చాలా సాఫ్ట్ గా ఉంటది. ఇక్కడ మొత్తం చైన్ అయితే ఉంది, చిన్న చిన్న స్టోన్ ఉంది చూడండి. స్టోన్ కూడా చూస్తున్నారు కదా, చిన్న చిన్న గోల్డ్ స్టోన్ ఉంది. దీనికి ఫ్యాన్సీ బ్లౌజ్ వచ్చింది. ఈ ఫ్యాన్సీ బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు మీరు. చాలా మంచి బ్లౌజ్ ఉంది, తక్కువ ప్రైస్ చాలా మంచి ఉంది. ఓన్లీ త్రీ థర్టీలో సూపర్ క్వాలిటీ ఉంది. ప్లెయిన్ సారీ, మళ్ళీ ఫ్యాన్సీ బ్లౌజ్. కలర్స్ చూడండి, ఈ కలర్స్ కూడా చూసుకోవచ్చు మీరు. ఫోర్ నుంచి ఫైవ్ కలర్స్ ఉంటాయి. మీకు నచ్చిన కలర్లో minimum five pieces five pieces తీసుకోవాలి. ఎందుకంటే హోల్సేల్ అన్నప్పుడు చాలా మంచి ఐటమ్ ఉంది. మూడు వందల ముప్పై ఐదు రూపాయలు, త్రీ థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. సూపర్ వెరైటీ ఉంది. షాప్కి విజిట్ చేయండి, ఖచ్చితంగా హండ్రెడ్ వన్ పర్సెంట్ మీకు వెరైటీ చాలా చూపిస్తాను. చాలా మంచి మంచి వెరైటీస్ ఉంది. ఎందుకంటే మనకు దసరా అనేది చాలా పెద్ద ఫెస్టివల్ ఉంది. దసరాలో మనకు తక్కువ నుంచి ఎక్కువ రేట్ వరకు మనకు సేలింగ్ ఐటమ్ కావాలి. ఇప్పుడు చూడండి, మనకి స్టోన్ లో ఇది కూడా చాలా మంచి ఐటమ్ ఉంది. ఇది కూడా వీవింగ్ తో సహా ఉంది, జార్జెట్ లో లైట్ వెయిట్ లో ఉంది. వీవింగ్ కనిపిస్తుంది కదా సారీస్ లో, చూడండి ఎంత బాగుంది. కానీ మన ఈ స్టోన్ ఉంది, మనకు సిల్వర్ స్టోన్ ఉంది. ఇంతకు ముందు చూపించింది గోల్డ్ స్టోన్, ఇది మాత్రం మనకు సిల్వర్ స్టోన్ ఉంది. ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంది, తక్కువ ప్రైస్ లో మంచి ఐటమ్ ఉంది. మూడు వందల ఎనభై ఐదు రూపాయలు, త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది, ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. మేము మనం అమ్ముకున్నా కూడా ఖచ్చితంగా five fifty six hundred sale చేసుకోవచ్చు, అలా ఏం కాదు. ఎందుకంటే చాలా మంచి వెరైటీ ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. సూపర్ వెరైటీ, సూపర్ ఐటమ్ ఉంది. మూడు వందల ఎనభై ఐదు రూపాయలు, త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. కలర్ చూశారు కదా, సిక్స్ కలర్స్ ఉంది. షాప్కి వచ్చారనుకోండి, ఇలాంటి తక్కువ రేంజ్ లో చాలా వెరైటీస్ చూపిస్తా, చాలా మంచి మంచి వెరైటీస్ ఉంది. ఎందుకంటే దసరా అన్నపాటికి మనకు చాలా పెద్ద ఫెస్టివల్ ఉంది. ఆ ఫెస్టివల్ లో మనం తక్కువ రేట్ లో చాలా మంది అడుగుతారు సారీస్, అందుకే ఈ ఐటమ్ పెట్టాను. ఇలాంటి వెరైటీస్ లో ఇంకా చాలా వెరైటీస్ ఉంది. ఎందుకంటే ఫ్యాన్సీ బ్లౌజ్ కానీ ఫ్యాన్సీ స్టోన్ కానీ అలాంటి వెరైటీస్ చాలా ఉంది. షాప్ ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇప్పుడు నేను ఎందుకంటే ఈ వీడియో చూపిస్తున్నా మీకు మొత్తం పార్సల్ కూడా చూపిస్తా, కొత్త కొత్త వెరైటీస్ మొత్తం. ఇది కూడా వెరైటీ చూడండి, మనకు బనారస్ పట్టులో ఉంది. బనారస్ లో చాలా తక్కువగా చాలా మంచి ఐటమ్ ఉంది, చాలా సూపర్ ఐటమ్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చూపిస్తా. పళ్ళు కూడా చూడండి ఎంత బాగుంది, పళ్ళు రిచ్ పళ్ళు వస్తది. ఇది మొత్తం సారీ ఉంటది మీకు. ఇక్కడ సారీ ఉంది, ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి ఫ్యాన్సీ బార్డర్ వస్తది. పళ్ళు కూడా చాలా బాగుంది, ఐటమ్ కూడా బాగుంది. నాలుగు వందల పదిహేను రూపాయలు మాత్రమే. కలర్ చూపిస్తున్నా, ఖచ్చితంగా చూడండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీన్ రూపీస్ మాత్రమే. ఫోర్ ఫిఫ్టీన్ లో సూపర్ ఐటమ్ ఉంది. కలర్ కూడా బాగుంది, ఐటమ్ కూడా బాగుంది.
ప్రతి కలర్ చూసుకోవచ్చు మీరు. ఎందుకంటే సిక్స్ నుంచి సెవెన్ కలర్స్ వస్తాయి. మనకు నచ్చిన ఫోర్ పీసెస్ లేకుంటే సిక్స్ కలర్స్ తీసుకోవాలి. ఐటమ్ బాగుంది. కలర్ కాంబినేషన్ నాలుగు వందల పదిహేను రూపాయలు మాత్రం, ఫోర్ ఫిఫ్టీన్ రూపీస్ మాత్రమే. ఎందుకంటే దసరాలో అమ్మవారికి పెట్టడానికి చాలా తక్కువ రేట్లో సూపర్ వెరైటీస్ ఉంది. ఐటమ్ కూడా చాలా బాగుంది. నాలుగు వందల పదిహేను రూపాయలు. షాప్ వచ్చారనుకోండి, ఇలాంటి బనారస్ ఐటమ్ లో పెద్ద బార్డర్ కానీ చిన్న బార్డర్ లో తక్కువ ప్రైస్ లో సూపర్ ఐటమ్స్ ఉంది. నాలుగు వందల పదిహేను రూపాయలు మార్కెట్ లో ఎక్కడ దొరకదు. మన షాప్ లో మాత్రం చాలా వెరైటీస్ ఉంది. పట్టుల ఐటమ్ లో చాలా మంచి మంచి ఐటమ్స్ ఉంది. ఎందుకంటే తొమ్మిది రోజులు అమ్మవారికి సారీ కట్టిస్తారు. ఆ సారీస్ లో మనకి తక్కువ రేట్ లో సూపర్ ఐటమ్ ఉంది. ఖచ్చితంగా విజిట్ చేయండి. హండ్రెడ్ వన్ పర్సెంట్ మీకు తక్కువ ప్రైస్ లో సూపర్ ఐటమ్ ఇస్తా. నాలుగు వందల పదిహేను రూపాయలు మాత్రం. ఐటమ్ చూస్తున్నారా, యాపిల్ కంపెనీ ఐటమ్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుంది. రిచ్ కలర్ కాంబినేషన్ ఉంది. చాలా మంచి కాంబినేషన్. ఎందుకంటే చిన్న చిన్న స్టోన్ ఉంది, బార్డర్ మొత్తం. ప్రైస్ కూడా చ- తక్కువగా ఉంది. ఐటమ్ కూడా చాలా చక్కగా ఉంది. చాలా సూపర్ ఐటమ్ ఉంది. ప్రైస్ మాత్రం ఓన్లీ ఫోర్ హండ్రెడ్. చూడండి, సారీ చూపిస్తున్నా ఖచ్చితంగా సారీ. ఎందుకంటే ఓపెన్ చేయం మేము. ఓపెన్ చేస్తే మన దగ్గర ఎవరు తీసుకోరు, అందుకే పాటికి ఓపెన్ చేస్తలేను. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. సిక్స్ పీస్ క్యాట్లాగ్ వస్తుంది. క్యాట్లాగ్ మొత్తం తీసుకోవాలి. ప్రైస్ మాత్రం ఓన్లీ ఫోర్ హండ్రెడ్, నాలుగు వందల రూపాయలు మాత్రమే. సూపర్ ఐటమ్ ఉంది. ఇలాంటి వెరైటీస్ కావాలి, షాప్ కి ఖచ్చితంగా విజిట్ చేయండి. హండ్రెడ్ వన్ పర్సెంట్ చూపిస్తా. చాలా మంచి మంచి వెరైటీస్ ఉంది. చాలా సూపర్ ఐటమ్స్ ఉంది. కాంబినేషన్ బాగుంది, ఐటమ్ కూడా. ఎందుకంటే ఇవాళనే ఓపెన్ చేసి పార్సల్ చూపిస్తున్నా. ఖచ్చితంగా ఇంకా వెరైటీ మొత్తం పార్సల్ చూపిస్తాను. చూడండి మొత్తం వెరైటీస్. రండి, నేను ఈ వెరైటీ చూపిస్తున్నా, కొత్త కొత్త వెరైటీ చూపిస్తున్నా. ఇక్కడ చూడండి, మొత్తం పార్సల్ ఓపెన్ చేస్తున్నా. పార్సల్ లో ప్రతి ఐటమ్ వేరే వేరే వస్తది. ఇలా చూడండి, మన దగ్గర పార్సల్ లో ఇప్పుడే వచ్చిన ఐటమ్ ఉంది.
खाली सांग साडी पूरा कैटलॉग होता।
ఇది చూడండి, మన దగ్గర కోటా సిల్క్ లో ఉంది. చాలా బాగుంది. ఐటమ్ కూడా బాగుంటది. పళ్ళు కూడా చాలా బాగుంటది. ఎందుకంటే కలర్ కాంబినేషన్ చూడండి చూడండి ఎంత బాగుంది. రిచ్ కలర్ కాంబినేషన్ ఉంది. సారీ చూడండి ఎంత బాగుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తది. ప్రైస్ కూడా తక్కువగా ఉంది. చాలా మంచి వెరైటీస్ ఉంది. దీని ప్రైస్ వచ్చి మనకు ఓన్లీ సిక్స్ హండ్రెడ్ మాత్రమే. షాప్ వచ్చారనుకోండి, కొత్త కొత్త వెరైటీ చూపిస్తా. చాలా సూపర్ ఐటమ్ ఉంది. ఆరు వందల రూపాయల్లో సూపర్ ఐటమ్ ఉంది. ఎందుకంటే దసరా ఉంది. దసరాలో ఈ పార్సల్ మొత్తం ఓపెన్ చేస్తూనే ఉన్నాం. ఇక్కడ చూస్తున్నాను, నా- నా బ్యాక్ సైడ్ కూడా పార్సల్ ఓపెన్ అయితేనే ఉంది. మొత్తం చూడండి, అందరు పార్సల్ ఓపెన్ చేస్తూనే ఉన్నారు. ప్రతి ఐటమ్ నేను చూపిస్తాను పార్సల్ లో చూడండి. ఇది చూడండి, మన కలంకారీలో వచ్చింది. ఇది కూడా కొత్త వెరైటీ ఉంది. ఇది కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉంది. ఇది కూడా తక్కువ ప్రైస్ లో సూపర్ ఐటమ్ వచ్చింది. కలంకారీలో ఉంది. హ్యాండ్లూమ్ ఐటమ్ ఉంది. ఇది చూడండి, మొత్తం హ్యాండ్లూమ్ ఐటమ్ ఉంది. పళ్ళు కూడా చాలా బాగుంది. సారీ కూడా చాలా బాగుంటది. ఇది చూడండి, ఉంది పళ్ళు. కలర్ కాంబినేషన్ కానీ సూపర్ ఐటమ్ ఉంది. చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉంది. ఎందుకంటే మనకు రియాన్ కాటన్ ఇది ఉంది. దసరా కోసము దసరా కోసం మనకు కొత్త కొత్త వెరైటీస్ కావాలి. షాప్ కి విజిట్ చేయండి. మొత్తం కొత్త నేను ఏ ఐటమ్ కూడా చూపిస్తున్నా, ఖచ్చితంగా చూడండి. ఇది మనకు most banana georgette. Banana georgette లో స్టోన్ వచ్చింది. మనకు సాటిన్ బార్డర్ ఉంది. సాటిన్ బార్డర్ పైన స్టోన్ ఉంది. ప్రతి ఐటమ్ టైంలో మనం అమ్మినామని అనుకుంటాము, కానీ ఇది కూడా కొంచెం డిఫరెంట్. సాటిన్ బార్డర్ పైన చిన్న చిన్న స్టోన్ ఉంది. కొత్త స్టాక్ ఉంది. ఇది చూస్తున్నారు కదా, మీ ముందే పార్సల్ లకి నేను సారీ తీసి చూపిస్తున్నా. ఖచ్చితంగా చూసుకోవచ్చు. ఐటమ్ కూడా చాలా బాగుంది. ప్రైస్ కూడా తక్కువగా ఉంది. చూస్తున్నారు కదా, వెరైటీ చూపించిన తర్వాత చిన్న చిన్న స్టోన్ ఉంది. Only three forty five rupees మాత్రమే. ఎందుకంటే షాప్ కి రండి, చాలా వెరైటీ చూపిస్తున్నా. ఎందుకంటే ఈ వీడియోలో మాత్రం ఖచ్చితంగా మీకు కొత్త కొత్త వెరైటీస్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది, సూపర్ ఐటమ్ ఉంది. ఇది చూడండి, పళ్ళు కానీ సారీ కానీ మొత్తం కొత్త కొత్త వెరైటీస్. కొత్త వెరైటీస్ అన్నప్పుడు మీరు ఖచ్చితంగా షాప్ వచ్చారనుకోండి, హండ్రెడ్ వన్ పర్సెంట్ మనం పళ్ళు చూపిస్తున్నా. బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది, పళ్ళు కూడా చాలా బాగుంది, సారీ కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చి మనకు దీని ప్రైస్ వచ్చి త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే, త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్. ఎందుకంటే ఇది చూడండి కలర్ కానీ కాంబినేషన్ కానీ ఇక్కడ పార్సల్ ఉంది, పార్సల్ లో కొత్త కొత్త కలర్స్ కాంబినేషన్ ఉంది. మీకు నచ్చితే ఫోర్ పీసెస్ లేకుంటే సిక్స్ లేకుంటే ఎయిట్ పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే హోల్సేల్ అయినప్పుడు కొత్త వెరైటీస్ ఉంది, చాలా మంచి వెరైటీస్ ఉంది, తక్కువ ప్రైస్ లో సూపర్ వెరైటీస్ ఉంది. కలర్ కూడా చూపిస్తున్నా, మొత్తం కలర్ కూడా చూసుకోవచ్చు. పళ్ళు కూడా చాలా బాగుంది. త్రీ ఎయిటీ ఫైవ్ మూడు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే సారీ. సారీస్ మాత్రం చాలా సూపర్ ఐటమ్ ఉంది. ఇక్కడ చూడండి పార్సల్ ఓపెన్ చేస్తున్నారు, ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ఇది చూడండి, ఇది కూడా పార్సల్ ఇప్పుడే ఓపెన్ అయింది. ఇది కూడా క్యాట్లాగ్ ఐటమ్ ఉంది. ఇది చూడండి, నేను క్యాట్లాగ్ తీస్తున్నా. క్యాట్లాగ్ లో సూపర్ వెరైటీస్ వస్తాయి మన దగ్గర, తక్కువ ప్రైస్ లో సూపర్ ఐటమ్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచి కాంబినేషన్ ఉంది, వేర్ కాంబినేషన్ వస్తాయి. తక్కువ ప్రైస్ లో సూపర్ ఐటమ్ ఉంది. మూడు వందల ఎనభై ఐదు రూపాయలు వస్తుంది. ఇది కూడా మంచి వెరైటీ ఉంది. క్యాట్లాగ్ చూడండి ఒకసారి, ఎంత మంచి క్యాట్లాగ్ ఉంది. కలర్ కూడా ఎంత బాగున్నాయి, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. మనకి ఎలా అంటే బార్డర్ ఏది వస్తుంది అదే కలర్ కాంబినేషన్ మనకు బ్లౌజ్ వస్తుంది. త్రీ ఎయిటీ ఫైవ్ మూడు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. క్యాట్లాగ్ చూస్తున్నారు కదా, ఎయిట్ పీసెస్ క్యాట్లాగ్ ఉంటే ఖచ్చితంగా ఎట్లా క్యాట్లాగ్ తీసుకోవాలి. సింగిల్ పీస్ మాత్రం ఇక్కడ ఇయ్యరు హోల్సేల్ అయినప్పుడు ఖచ్చితంగా. ఎందుకంటే దసరా స్టాక్ లో సూపర్ సూపర్ వెరైటీస్ వస్తా ఉంటాయి. మీరు షాప్ కి విజిట్ చేశారనుకోండి, మీకు వెరైటీస్ చూపిస్తూనే ఉంటా. ఈ నెక్స్ట్ పార్సల్ కూడా చూసుకుందాం మనం ఒకసారి, ప్రతి ఐటమ్ చూద్దాం మనం వెరైటీ. మనకు కూడా ఎందుకంటే కొత్త వెరైటీస్ కావాలి, కొత్త ఐటమ్ కావాలి అనుకుంటాం మనం, అందుకే వెరైటీలో చూపిస్తున్నా నేను. ఇది చూడండి, ఇది కూడా మనకి ఎందుకంటే ఈ ఐటమ్ కూడా చాలా బాగుంది. ఇది మోస్ట్ జార్జెట్ లో ఉంది. మోస్ట్ జార్జెట్ లో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, రిచ్ కాంబినేషన్ అంటారు. మనకు బార్డర్ డిఫరెంట్ కావాలి, సారీ డిఫరెంట్ కావాలి. బార్డర్ కూడా డిఫరెంట్ ఉంది, సారీ కూడా చాలా బాగుంది. చూడండి ఎంత మంచి కలర్ కాంబినేషన్ ఉంది, ఐటమ్ బాగుంది. ఓన్లీ ఫోర్ సెవెంటీ ఫైవ్, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయల్లో సూపర్ వెరైటీ ఉంది. ఖచ్చితంగా మీరు రండి షాప్ కి, నేను కొత్త వెరైటీస్ చూపిస్తాను. ఎందుకంటే మన షాప్ లో దసరా స్టాక్ చాలా వచ్చేసింది. ఇప్పుడు దసరాలో మనకు తక్కువ ప్రైస్ లో చాలా మంచి మంచి వెరైటీస్ కావాలి. ఈ తక్కువ ప్రైస్ లో సూపర్ వెరైటీస్ ఉంది. ఎందుకంటే ఇలాంటి సారీ తీసుకోపోయి మీరు సేల్ చేశారనుకోండి, ఖచ్చితంగా మీకు కూడా హండ్రెడ్ వన్ పర్సెంట్ లాభం. ఈ వెరైటీ కూడా చూడండి, విందావరం జార్జెట్ అంటారు. విందావరం జార్జెట్ అంటే సూపర్ జార్జెట్ ఉంటది. పేరు కూడా కొత్తగా, ఐటమ్ కూడా కొత్తగా. ఎందుకంటే మనకు పేరులో కొత్త వెరైటీస్ కావాలని చాలా, ఎందుకంటే చాలా చిన్న సెట్ ఉంది, చాలా సూపర్ వెరైటీ ఉంది చూడండి. ఎందుకంటే చాలా మంచి సారీ, ఎందుకంటే చాలా మంది మనకు బ్లాక్ లో కావాలి, సూపర్ ఐటమ్ కావాలి, లైట్ వెయిట్ కావాలి, చాలా లైట్ వెయిట్ లో ఉంది. విందావనం కోట అంటారు దీన్ని. విందావన్ కోట అంటే చాలా మంచి కోటా సారీస్, చాలా మంచి సూపర్ చిన్న బార్డర్ వచ్చి కలర్ కానీ కాంబినేషన్ వావ్ ఎంత సూపర్ కాంబినేషన్, సూపర్ ఐటమ్ ఉంది. షాప్ కి విజిట్ చేయండి, హండ్రెడ్ వన్ పర్సెంట్ మీకు వెరైటీ కొత్తగా ఇస్తాను. కొత్త కొత్త వెరైటీస్ మీకు ఇక్కడ చూపిస్తున్నది. ఎందుకంటే పార్సల్ ఓపెన్ అవుతుంది, ఐటమ్ కూడా చాలా బాగుంది. విందావరం కోట అంటే నంబర్ వన్ కోటా సారీస్.
పేరు కూడా కొత్తగా, ఐటమ్ కూడా కొత్తగా ఉంది. కలర్ కాంబినేషన్ చాలా మంచి మంచి కాంబినేషన్ ఉంది.
ప్రతి ఐటమ్ డిఫరెంట్ డిఫరెంట్
ఎందుకంటే ప్రతి డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ వస్తాయి వెరైటీ. దీని ప్రైస్ వచ్చి మనకు ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లో సూపర్ ఐటమ్స్ ఉంది. షాప్ కి రండి, ఖచ్చితంగా కొత్త వెరైటీ చూడండి.
కూడా చూపిస్తాను.
మనకి వర్క్ లో కావాలంటే చాలా మంది అడుగుతారు. వర్క్ లో చాలా మంచి వెరైటీస్ ఉంది. ఇది చూడండి, పేస్ట్ సిల్క్ లో ఉంది. ఐటమ్ కూడా బాగుంది. సిల్వర్ వర్క్ వచ్చింది మొత్తం సారీ. ఎందుకంటే సారీ ఓపెన్ చేసి చూపించం, హోల్సేల్ అన్న పార్టీకి సారీ ఓపెన్ చేయండి. ఈ క్యాట్లాగ్ చూడండి ఎంత బాగుంది క్యాట్లాగ్. ఐటమ్ కూడా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఆరు వందల యాభై రూపాయలు. సూపర్ క్యాట్లాగ్ ఉంది, సూపర్ ఐటమ్స్ ఉంది. ఇక్కడ పార్సల్ ఓపెన్ చేసినాను, ఖచ్చితంగా షాప్ కి రండి. మీకు పార్సల్ లో ఏ డిజైన్ నచ్చింది ఆ డిజైన్ తీసుకోండి. ఐటమ్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే దసరా అన్న పార్టీకి మన దగ్గర తొందర తొందరగా సేల్ అయిపోతాయి. డైలీ మనకు నైట్ టైంలో ఖచ్చితంగా పార్సల్ ఓపెన్ చేస్తాం. ఖచ్చితంగా పార్సల్ ఓపెన్ చేసిన తర్వాత మన దగ్గర కొత్త వెరైటీసే ఉంటది. పాత వెరైటీస్ మాత్రం ఏ సారీస్ ఉండదు. మీకు ఏ ఐటమ్ నచ్చింది, మీకు ఏ బెస్ట్ అనిపించింది ఆ సారీ తీసుకోండి. సిక్స్ ఫిఫ్టీలో సూపర్ ఐటమ్స్ ఉంది. ఇంకా వెరైటీస్ కావాలంటే చాలా వెరైటీస్ చూపిస్తా, షాప్ కి విజిట్ చేయండి. హండ్రెడ్ వన్ పర్సెంట్ మీకు కొత్త కొత్త వెరైటీస్ చూపిస్తా. మీకు అందులో ఏది బెస్ట్ అనిపించింది అది తీసుకెళ్ళండి. ఇప్పుడు అడ్రస్, ఎందుకంటే మన అడ్రస్ మాత్రం కేబీ ఫ్యాషన్ చాలా పెద్ద షాప్ ఉంది, హోల్సేల్ షాప్ అన్నపాటికి. మదీనా సిగ్నల్ నుంచి చార్మినార్ రోడ్ కి రండి. చార్మినార్ రోడ్ కి వచ్చినాక రైట్ సైడ్ లో ఒక కమాన్ ఉంది. ఆ కమాన్ లోకి వచ్చారంటే కేబీ ఫ్యాషన్ బోర్డు కనిపిస్తుంది. చాలా పెద్ద షాప్ ఉంది, ఫోర్ ఫ్లోర్ షాప్ ఉంటది. చాలా మంచి షాపు, చాలా నమ్మకం షాపు. ముప్పై సంవత్సరాల నుంచి షాప్ నడిపిస్తున్నాం. తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు మొత్తం వెరైటీ చూపిస్తాం. ఎందుకంటే నేను ఇంకో బ్యాక్ సైడ్ లో ఎన్ని వెరైటీస్ ఓపెన్ అయిందో అది మొత్తం దసరా స్టాక్ ఉంది. దసరా స్టాక్ మన దగ్గర డైలీ ఓపెన్ అయితేనే ఉంటది. షాప్ కి ఖచ్చితంగా విజిట్ చేయండి. వీడియో మాత్రం కొత్త ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎండింగ్ చూడండి. ఎందుకంటే వీడియోని కూడా కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి మన దగ్గర. ఎందుకంటే చాలా మంచి మంచి వెరైటీస్ వస్తూనే ఉంటాయి. తక్కువ ప్రైస్ లో సూపర్ వెరైటీస్ ఉంది. షాప్ కి ఖచ్చితంగా రండి. లేదంటే మీకు అడ్రస్ అర్థం కాకపోతే మా స్క్రీన్ పైన మా నంబర్ ఉంది, నంబర్ నుంచి కాల్ చేయండి. కాల్ చేసిన తర్వాత మా అబ్బాయి వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటారు. లేదంటే మీరు షాప్కి రావాలంటే ఖచ్చితంగా రావచ్చు. వీడియో కాల్ లో కూడా చూపించమంటే ఖచ్చితంగా వీడియో కాల్ లో కూడా చూపించేస్తాం. వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది. మీకు ఎంత నచ్చితే అంతే సరుకు తీసుకెళ్ళండి. అలాంటి ఫోర్స్ అట్లాంటి షాప్ లో ఇలా ఏం లేదు. ఫైవ్ థౌసండ్ కావాలి ఫైవ్ థౌసండ్ తీసుకెళ్ళండి, టెన్ థౌసండ్ కావాలి టెన్, ట్వంటీ కావాలి ట్వంటీ. ఎందుకంటే మన దగ్గర కొత్త వెరైటీస్ వస్తాయి. మీ దగ్గర కూడా సేల్ కూడా చాలా తక్కువ రేట్లో సూపర్ వెరైటీస్ ఉంది.